Audio Jungle. Audio Jungle.
అందరు వద్దాం, అందరు వద్దాం, అందరు.
We want justice. We want justice. మార్చాలి, మార్చాలి, కాంట్రాక్ట్ మార్చాలి.
బాలికల పాఠశాలలో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను.
మేడం కొంచెం పెడతారు.
మేము ఒక్కొక్కళ్ళు గత పదిహేను పది ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. అక్కడ చేసేది వెట్టి చాకిరి. అయితే మా యొక్క సమస్యలు ఏంటంటే, మాకు డిఎస్సిలో మా పోస్టుల్ని కలిపారు, అక్కడి నుంచి మమ్మల్ని మినహాయించాలి. మేము అతి తక్కువ జీతంతో పీఈటీలు, పీడీలు, ఆ యొక్క ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ వాళ్ళు తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు, అలాగే మిగతా టీజీటీ పీజీటీలు పన్నెండు వేలు పదహారు వేలు ఇంతే మా జీతం. ఈ పెరుగుతున్న ధరలకి మేము చాలీ చాలని జీతాలతో మా కుటుంబాలను పోషించుకోవడానికి చాలా కష్టంగా ఉంది మాకు. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి మేము గత నెల పదిహేనవ తేదీ నుంచి, అంతకు ముందు నుంచి నెల దాటిపోయింది, ఇప్పటికి మేము ధర్నాలో ఉన్నాం. ప్రతిరోజు ఈ విధంగా మేము ధర్నా చేస్తూ ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం. ఇంకా మా గురించి ఎవరు పట్టించుకోలేదు. మరి గురుకులంలో చదువుతున్న గిరిజన బిడ్డల పరిస్థితి ఏంటి, వాళ్ళ చదువు ఏంటి? ఆ పిల్లలు వాళ్ళ పిల్లలు అయితే ఒక్కరోజు స్కూల్కి పోకపోయినా, వాళ్ళకి ఒక్కరోజు టీచర్ చెప్పకపోయినా ఆ రోజు ఎవరు చెప్తారు, పిల్లలు ఎలా నేర్చుకుంటారు, పరీక్షలు ఎలా రాస్తారు అని వాళ్ళకి తెలుసు కదా. మరి ఈ గిరిజన బిడ్డలు వాళ్ళకి చదువు పరిస్థితి ఏంది, వాళ్ళు ఎలా పరీక్షలు రాయాలి? మార్చి పదిహేడవ తేదీ నుంచి పదవ తరగతి పరీక్షలు ఉన్నాయి. ఆ బిడ్డలకి అహర్నిశలు కృషి చేసేటువంటి వాళ్ళం మేము. ఐదు ఐదు గంటల నుంచి ఉదయం ఐదు నుంచి రాత్రి తొమ్మిది వరకు స్టడీ అవర్లు డ్యూటీలు వేసుకొని వాళ్ళకి ఉదయం మధ్యాహ్నం టైంలో మా యొక్క క్లాస్ పీరియడ్లో చదువులు చెప్తూ, స్టడీ అవర్లో చదివిస్తూ, వాళ్ళకి డౌట్స్ చెప్తూ మేము పిల్లలు మంచి వృద్ధిలోకి తీసుకొచ్చాం. మా గురుకుల స్కూల్లో మంచి రిజల్ట్ కూడా మేము ఎన్నో తీసుకొచ్చాం. అది ప్రభుత్వానికి తెలుసు, ఎంత కష్టపడుతున్నామో తెలుసు, మా జీతాలు ఎంతో తెలుసు. అయినా ఇంత నిర్లక్ష్యం తగదు. అయితే ఇప్పటి వరకు కూడా ఈ ధర్నా చేస్తూ వస్తున్నాం. ఈ రోజు మేము భిక్షాటన చేయడానికి ప్రారంభించాం. మేము భిక్షం ఎత్తడానికి ఈ యొక్క నెల్లూరు నగరంలో మేమందరం కూడా గిరిజన ఉపాధ్యాయులు అందరం చేరి ఉన్నాం. దయచేసి దయచేసి మరీ మరీ మిమ్మల్ని నమస్కరిస్తున్నాం. మీరు తప్పకుండా కూడా మమ్మల్ని అభినందించి మాకు మేలు జరిగేటట్లుగా మా పక్షాన మీరుండి సహాయం చేయగలరని ముఖ్యమంత్రి గారిని, అలాగే విద్యాశాఖ మంత్రి గారిని, ముఖ్యంగా మా గురుకుల అధికారులు ఇంత నిర్లక్ష్యం తగదు, మా చేత ఈ వెట్టి చాకరీ చేయించుకోవడం, హాలిడే డ్యూటీలు కూడా వేస్తారు మాకు. హాలిడేల్లో కూడా మేము సండే డ్యూటీలు చేస్తాము. ఏ రోజు మా పిల్లల్ని చూసుకునే టైం ఉండదు. గిరిజన బిడ్డల కోసమే పాటు పడుతున్నాం. మరి అంత వెట్టి చాకిరికి ఇంత జీతం పనికిరాదు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అలాగే మమ్మల్ని సిఆర్టీలుగా మార్చి మాకు రెండు వేల ఇరవై రెండు ప్రకారం పిఆర్సీ చెల్లించాలి. అలాగే మా పోస్టులను డిఎస్సిలోంచి మినహాయించాలని పదే పదే ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. మీకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను. Thank you.
గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులమి. అయితే మేము గత నెల నాలుగవ తేదీ నుంచి విధులు నుండి బయటకు వచ్చి మా యొక్క సమస్య మీద బయటకు రావడం జరిగింది. మాకు అవుట్సోర్సింగ్ నుంచి మమ్మల్ని మినహాయించి మమ్మల్ని కాంట్రాక్ట్లోకి మార్చి రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారంగా జీతాలు చెల్లించాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి తెలియజేశాము. ప్రభుత్వం పెద్దలు కూడా చేస్తాం, చూస్తాం, పరిశీలిస్తాం అని అంటున్నారే తప్ప ఇంతవరకు ఒక ఖచ్చితమైన నిర్ణయం అయితే ఇంతవరకు రాలేదు. కాబట్టి ఒకసారి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు ఏదైనా సరే జీవో రూపంలో ఇస్తే తప్ప మేము స్కూల్కి వెళ్ళేది, అప్పుడు దాకా మేము స్కూల్స్కి వెళ్ళమని చెప్పేసి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఒకటి ఆలోచించాలి. మేము మా మా జీవితాలు ప్లస్ మా మా బిడ్డల జీవితాలు, అలాగే గిరిజన బిడ్డల జీవితాలు కూడా ఒకసారి ఆలోచించాల్సిందిగా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాము. అలాగే డైనమిక్ డిప్యూటీ సీఎం గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళాము. సారు కూడా మా సమస్యలన్నీ కూడా ప్రభుత్వానికి మేలు రూపంలో పంపించడం జరిగింది. అయితే మొన్న పేరెంట్స్ మీటింగ్ అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి మాట అన్నారు. ఉపాధ్యాయులకి ఎప్పుడైనా సరే మంచి శాలరీ మనం ఇవ్వగలుగుతామో అప్పుడే ఉపాధ్యాయులను మనం గౌరవించినట్టు అని చెప్పేసి ఒక గొప్పగా చెప్పడం జరిగింది. మా ప్రతి ఉపాధ్యాయుడి మనసులో కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ సార్ ఉన్నారు. ఖచ్చితంగా ఇదాన్ని ఇంకా పై దృష్టికి తీసుకెళ్లి మా సమస్యను కూడా త్వరలోనే మా సమస్య క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
డిపార్ట్మెంట్ లో గిరిజన గురుకుల పాఠశాల టీచర్స్ మమ్మ మాకు గత ఐదు నెలల అంటే గత పదిహేను సంవత్సరాల నుంచి చాలి చాలని జీతంతో మేము వర్క్ చేస్తున్నాము. అక్కడ వచ్చేసి మా జీతాలు చాలట్లేదు, జీతాలు చాలట్లేదు అని చెప్పేసి మేము ఐదో తారీఖు నుంచి ధర్నా చేస్తుంటే మమ్మల్ని ఇంకెవరు పిలిపించలేదు. మా జీతాలు ఇంకా మాకు పెంచుతామని మాట చెప్పలేదు. ఈ రోజు మేము ధర్నాలు చేయడానికి కూడా మా దగ్గర డబ్బులు లేవు. అందుకే మీ షాప్ నెంబర్ తిరుక్కొని అడుక్కుంటున్నాము. మీరు మాకు మీ భిక్షాటన చేస్తున్నాము. మీకు తోచినంత గవర్నమెంట్ ఎలాగో మాకు స్పందించట్లేదు. మా గిరిజన మంత్రి గారు సంధ్యారాణి మేడం గారు స్పందించట్లేదు. మీరైనా స్పందించేసి మాకు ఒక మీకు తోచిన సాయం మాకు చేయండి.